Hello everyone, welcome to my kitchen. నా పేరు మౌనిక. రైనీ సీజన్ స్టార్ట్ కాగానే వచ్చే పండుగ మృగశిర కార్తె. తెలంగాణ మాత్రం మిరుగు అంటాము. ఈ మిరుగు రోజు ఖచ్చితంగా fish curry, అట్లు పానకం కానీ పూరి పానకం కానీ చేసుకుంటాము. మీరు కూడా అంతేనా? fish curry ఎక్కువగా పులుసు పెట్టి వండుకుంటారు కదా, అలా కాకుండా ఈసారి ఇలా ఈ పండుగ రోజు కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. మసాలా fish curry చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా చేప ముక్కల్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్, కొద్దిగా కారం వేసి, కొద్దిగా నిమ్మరసం వేసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా పట్టేలాగా చేప ముక్కల్ని కలుపుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ ఫిష్ కర్రీని మట్టి పాత్రలో చేయాలనుకుంటున్నాను కాబట్టి ముందుగా మట్టి పాత్రను మంచిగా వాష్ చేసుకొని పదన మొత్తం పోయేంత వరకు ఆరబెట్టుకున్న తర్వాత ముందుగా ఆయిల్ పోసి ఆయిల్ ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను, ఓన్లీ ఆనియన్స్ ఫ్రై కావడానికి అంతే. ఆనియన్స్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా ఆయిల్లో వేసి మంచిగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు. ఆనియన్స్ తొందరగా వేగాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు నిమ్మకాయల నుండి రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ నేను కర్రీకి సరిపడా 3 నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ కాగానే ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో చల్లారిన ఆనియన్ ముక్కలు, అలాగే 2-3 పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. మరి ఫైన్ పేస్ట్ కాకుండా ఇలా కొంచెం కచ్చపచ్చాగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ పైన మట్టి పాత్ర పెట్టుకున్న తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ కానివ్వకూడదు, ఎందుకంటే మట్టి పాత్రలో ఆయిల్ హీట్ అయితే పాత్ర పలిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆయిల్ వేసిన తర్వాత బిర్యానీ ఆకు, బండ పువ్వు, 2 యాలకులను వేసి గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసి ఇప్పుడు ఆయిల్లో ఈ ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై కానివ్వాలి.
ఇలా ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ మాత్రం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. కొద్దిసేపటికి అన్నీ మంచిగా వేగిపోతాయి. చూడండి, ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా పసుపు, కారం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, ఆల్రెడీ మనం చేప ముక్కలు కలిపేటప్పుడు కూడా పసుపు వేసాము, కారం వేసాము, దాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇలా కారం పసుపు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. ఇది మసాలా కాబట్టి టేస్ట్ బాగుంటుంది ఈ కర్రీలో. కారం కొద్దిసేపు ఆయిల్లో వేగగానే ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కలను కూడా వేసి ఆయిల్ మొత్తం చేప ముక్కలకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. చేప ముక్కలు ఇప్పుడు గట్టిగానే ఉంటాయి కాబట్టి కలిపినప్పుడు ఏమో చిదిమిపోవు. కొద్దిగా ఉడికిన తర్వాత అసలు స్పూన్ కూడా పెట్టకూడదు చేప ముక్కల్లో. ఇలా కలిపితే మాత్రము చేప ముక్కలు విరిగిపోయే అవకాశం ఉంటుంది కదా. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒక 1 మినిట్ వరకు మూత పెట్టి మనం వేసిన కారం చేప ముక్కలకు పట్టే విధంగా చూసుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత మూత తీసి చూస్తే కారం, పసుపు, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ చేప ముక్కలకు మంచిగా పట్టాయి. ఇప్పుడు మన గ్రేవీని బట్టి వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకుంటే ముక్కలు మంచిగా ఉడికిపోతాయి. స్పూన్ పెట్టి కదపకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా, అంటే చేప ముక్కలు విడవకుండా ఉంటాయి. ఇదే టైంలో గరం మసాలా, రుచికి సరిపడా సాల్టు, కొబ్బరి పొడి, ధనియా పౌడర్, కొద్దిగా మసాలా పొడి వేసి మంచిగా కలుపుకోవాలి. స్పూన్తో కాదు, వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలుపుకోవాలి. అంతే, లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. కొద్దిసేపటికి మంచిగా ఉడికిపోతాయి. మూత తీసి మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. ఈ టైంలో టేస్ట్ చెక్ చేసుకొని ఏవైనా తక్కువగా ఉంటే వేసేసుకోవచ్చు. మరికొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. అంటే టోటల్గా ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలి. మళ్ళీ 2 మినిట్స్ 3 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైనకు వచ్చేసి ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. చూడండి, కలర్ మంచిగా చేంజ్ అయింది. ఇప్పుడు దించేస్తాం అనే ముందు మనం ముందుగా నిమ్మకాయ రసం తీసి పెట్టుకున్నాం కదా, ఆ నిమ్మకాయ రసాన్ని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక 1 మినిట్ ఉడికించుకున్న తర్వాత అంతే, స్టవ్ ఆఫ్ చేసి అలాగే ఉంచేయాలి.
మట్టి పాత్రలో స్టవ్ ఆఫ్ చేసినా సరే మరికొద్దిసేపు ఉడుకుతూనే ఉంటుంది కర్రీ మాత్రం. ఇలా కర్రీ, ఈ fish curry మాత్రం మంచిగా చల్లారిన తర్వాత చాలా బాగుంటుంది. ఓన్లీ పులుసే కాదు, ఈ మసాలా కర్రీ కూడా చల్లారిన తర్వాతనే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది ఈ మసాలా fish curry? ఈ మిరుగు స్పెషల్గా ఈ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.